Welcome to AV news. రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లను జనాభా దమాషా ప్రకారం పెంచే వరకు ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గౌడ్ అన్నారు. ఆదివారం హన్మకొండ ప్రెస్ క్లబ్లో బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బైరి రవికృష్ణ గౌడ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీలకు తాము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే సమగ్ర కులగణన చేపట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42%కు బీసీ రిజర్వేషన్లను పెంచుతామని స్పష్టమైన హామీ ఇచ్చినందున బీసీల ఐక్యతను చాటాలని వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బచ్చు ఆనందం, దాడి మల్లయ్య యాదవ్, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోనగాని యాదగిరి గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి తౌటం రవీందర్, బీసీ మహిళా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు తుమ్మెల శోభారాణి, బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా నాయకులు కాసగాని అశోక్ గౌడ్, పంజాల మధు, డాక్టర్ వడితల రాము, ఆరేగట్టి నాగరాజు, కురిమిళ్ళ శ్రీనివాస్ గౌడ్, మారగోని రవి, తంగళ్లపల్లి రమేష్, పెరుమాండ్ల అనిల్, రాధిక, ప్రమోద, కాసెట్టి రాజేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశ రాష్ట్ర జనాభాలో 60% ఉన్న బీసీల ప్రత్యేక డిమాండు అయిన బీసీల కులగణన అనేది ఇది నాన్స్తున్న అంశం. ఇది గత అనేక సంవత్సరాలకెళ్ళి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని బీసీ కుల సంఘాలు బీసీ కులగణన చేపట్టాలి, బీసీ సెన్సెక్స్లో బీసీల కులగణన చేపట్టి మా బీసీల జనాభా లెక్కలు తేల్చాలని చెప్పి అనేక సంవత్సరాల కల్లా మనం డిమాండ్ చేస్తున్నాం. అయినా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించట్లేదు. కానీ గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు మేము అధికారంలో వస్తే ఖచ్చితంగా బీసీల కులగణన చేపడతాం, కులగణనకు అనుకూలంగా వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ అనేక సభల్లో ప్రకటన జరిగింది. అలాగే మన రాష్ట్రంలో కూడా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు కానీ రేవంత్ రెడ్డి గారి ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మేము ఎన్నికల్లో గెలిస్తే తెలంగాణ రాష్ట్రంలో 6 నెలల్లోపు బీసీల కులగణన చేపట్టి వాళ్ళకు స్థానిక సంస్థల్లో విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటన జరిగిందో దాన్ని అమలు పరచాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల సీనన్న, రాష్ట్ర అధ్యక్షులు బైర్రావు కృష్ణ ఆధ్వర్యంలో ఈ నెల 14వ తారీఖు నుండి ఈ నెల 31వ తారీఖు వరకు 17 రోజులు అన్ని ఉమ్మడి జిల్లా ముఖ్య కేంద్రాల్లో పెద్ద ఎత్తున బీసీల సమగ్ర కులగణన సాధన యాత్ర పేరు మీద సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ నెల 18వ తారీఖు రోజు హన్మకొండ హంటర్ రోడ్లోని సత్యం కన్వెన్షన్ హాల్లో సభను నిర్వహిస్తున్నాం. ఈ సభలో ప్రధాన డిమాండ్ మాకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆల్రెడీ అసెంబ్లీలో తీర్మానం కూడా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 26 ద్వారా మేము కులగణన చేపడతామని చెప్పి జీవో నెంబర్ 26ను రిలీజ్ చేయడం జరిగింది. దానికి బడ్జెట్ కూడా 150 కోట్ల రూపాయలు దానికి విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆ జీవో ప్రకారము ఖచ్చితంగా బీసీల కులగణన చేపట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఎన్నికలు స్థానిక సంస్థల ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్కు ముందే ఈ రిజర్వేషన్లు ప్రకటిస్తే మరి ఈ స్థానిక సంస్థలు ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఎక్కువ శాతం బీసీలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు గతము 2018లో పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 33% రిజర్వేషన్లు 18 నుండి 22% వరకే సర్పంచ్లు, ఎంపీటీసీలు స్థానిక సంస్థ రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. అది చాలా అన్యాయానికి గురైనారు బీసీలు. కాబట్టి ఖచ్చితంగా ఈ బీసీల సెన్సెక్స్ ప్రకటిస్తే 42% ఇస్తే మన జనాభాకు అనుకూలంగా స్థానిక సంస్థల్లో బీసీ ప్రతినిధులు గెలిచే అవకాశం ఉంటాయి. కాబట్టి ఎన్నికల ముందే బీసీ సెన్సెక్స్ చేపట్టి మనకు రిజర్వేషన్ పెంచాలని చెప్పి డిమాండ్ తోటి ఈ 18వ తారీఖు రోజు సభను నిర్వహిస్తున్నాం. ఈ సభకు వరంగల్ ఉమ్మడి జిల్లాలోని బీసీ కుల సంఘాల నాయకులు, బీసీ కుల ప్రజలు, బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా కార్యకర్తలందరూ కూడా ఈ 18వ తారీఖు రోజు హంటర్ రోడ్లో జరిగే సత్యం కన్వెన్షన్ జరిగే సదస్సుకు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తున్నాం. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.